Febravari 18వ తారీఖు శనివారం రోజు, అదేవిధంగా aroju త్రయోదశి, ఇలా అన్నీ కలిసి వస్తున్నాయి. shivaratri రోజు శనివారంతో పాటు త్రయోదశి కూడా కలిసి రావడం చాలా అద్భుతం, విశేషం. కాబట్టి ఈ విశేషమైన రోజున గనక mi inti gummaniki ఈ ఒక్కటి కట్టారు అనుకోండి, ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఆ పరమేశ్వరుని అంశ ఉంటే చాలు, ఏదైనా సాధ్యమే. పరమేశ్వరుని యొక్క నిండు దీవెన మనపైన ఉంటే చాలు, అది మనకు రానిది కానిది అంటూ ఏది ఉండదు. అంతటి అద్భుతమైన శక్తి కలిగిన మన పరమేశ్వరుని యొక్క ఎంతో ఇష్టమైన shivaratri. ఆ shivaratri రోజున ఎవరైతే ఉపవాస్యం ఉండి జాగరణ చేసి ఎక్కువగా శివనామ స్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల అద్భుత ఫలితాలను చూస్తారు. అంతేకాకుండా శివుడు అభిషేక ప్రియుడు. శివయ్యని పంచామృతాలతో అభిషేకం ఎవరైతే చేస్తారో వారికి కోరిన కోరికలు తీరడమే కాకుండా వారికి శని బాధలు, శని పీడలు, నరఘోష, నరదిష్టి ఇలా వారి విజయానికి ఏవైతే అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి వారి పనిలో విజయాన్ని కలిగిస్తాడు ఆ పరమశివుడు. కోరుకున్న వారికి కొంగు బంగారంగా మారి వారి కోరికలను తీరుస్తాడు పరమేశ్వరుడు. ఇక ఈ shivaratri రోజున ఎవరైతే పరమశివుని ధ్యానంలో ఉండి ఉపవాస్యం పఠిస్తూ, ఉపవాస్యం చేయలేని వారు పరమశివుని నామాలను స్మరిస్తూ ఓం నమ శివాయ మంత్రాన్ని రోజంతా కూడా పఠిస్తూ జాగరణ చేస్తారో వారికి ఏ కోరిక కోరినా తీరుతుంది. మీరు ఏ కోరికతో ఏ పనిని మీరు మొదలు పెట్టాలి అనుకున్నా ఆ పనిని మొదలుపెట్టి అందులో విజయాన్ని సాధిస్తారు. పరమశివునికి రుద్రాభిషేకమన్నా, బిల్వ దళాల అభిషేకమన్నా, పాలాభిషేకమన్నా, పంచామృతాల అభిషేకమన్నా చాలా ఇష్టం. ఇలా ఎన్ని రకాల అభిషేకాలు చేసినా కూడా చివరికి నీటితో అభిషేకాన్ని చేస్తేనే అభిషేకానికి తగిన ఫలితంతో పాటు అభిషేకం అనేది సంపూర్ణంగా పూర్తవుతుంది. ఒకవేళ అలా ఎవరైతే చేయలేరో వారి అభిషేకం పూర్తయినట్టు కాదు అని మన శాస్త్రాలు తెలుపుతున్నాయి. కాబట్టి ఎన్ని రకాల అభిషేకాలు చేసినా చివరకు నీటితో అభిషేకాన్ని చేయాలి, ధూపం వేయాలి. ఇలా వేసిన తర్వాత పరమశివునికి ఎంతో ఇష్టమైన ఉమ్మెత్త పూలు, పరమశివునికి అతి ప్రీతికరమైనవి ఉమ్మెత్త పూలు. ఆ ఉమ్మెత్త పూలను పెట్టడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. గోరుమెట పూలు, తుమ్మి పూలు. తుమ్మి పూలతో అభిషేకాన్ని చేస్తే అద్భుత ఫలితాలను చూస్తారు. తుమ్మి పూలు అంటే శివయ్యకి అతి ప్రీతికరం. తుమ్మి పూలను ఒక దోసిల్లో పెట్టుకొని పరమశివుని పై నుండి కానీ శివలింగం పై నుండి కానీ పోస్తే మీరు ఏ కోరిక కోరినా కూడా ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. తుమ్మి పూలతో అభిషేకాన్ని చేస్తే సాక్షాత్తు వెండితో అభిషేకాన్ని చేసినట్టుగా మురిసిపోతాడు. ఇక గోరుమెట పూలు, గోరుమిట పూలతో గనుక అభిషేకాన్ని చేస్తే సాక్షాత్తు బంగారంతో అభిషేకం చేసినట్టుగా మురిసిపోతాడు. ఇక మీ కోరిన కోరికలు తీరుస్తాడు. పరమశివుని యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మన వెంటే ఉండి మన ప్రతి పనిలో విజయాన్ని కలిగిస్తాడు. అంతేకాకుండా మన అన్ని దారులు మూసుకుపోయినా సరే తను మనకు ఏదో ఒక దారిని చూపించి మనల్ని విజయవంతంగా ఒకవైపు నడిపిస్తూ ఉంటాడు. అంతటి అద్భుతమైన ఫలితాలను కలిగించే ఈ పరమశివుని యొక్క shivaratri రోజున ఎవరైతే మీ inti gummaniki ఇది కడతారో వారికి కోరిన కోరికలు తీరి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆయుర ఆరోగ్యాలు బాగుంటాయి. వారి ఇంట్లో చెడు ఉన్నా సరే అదంతా తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. క్షణాల్లో మీరు ఫలితాన్ని పొందగలుగుతారు. అప్పుల సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి అప్పుల సమస్య కూడా తీరుతుంది. ఆరోగ్యపరంగా కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక మీ inti gummaniki shivaratri రోజు ఇది కట్టండి చాలు. అయితే ఈ పరిహారం ఏ సమయంలో చేయాలి అనుకుంటున్నారా? ఈ పరిహారం అనేది ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. పరిహారం కోసమని ఒక వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రం ఏ కలర్లో ఉన్నా పర్లేదు. పసుపు రంగా, ఆకుపచ్చ రంగా, ఎరుపు రంగా, తెలుపు రంగా, నలుపు రంగా అనేది ఏది ఉండదు. కలర్తో సంబంధమే లేదు. కాబట్టి ఏదైనా ఒక వస్త్రాన్ని తీసుకోండి. అది పాత వస్త్రమైనా పర్లేదు, కాకపోతే దానిని ఉతికి తీసుకోండి. ఖచ్చితంగా ఉతికి తీసుకోవాలి. అలా ఒక వస్త్రాన్ని, ఉతికిన వస్త్రాన్ని తీసుకొని అందులో కొంచెం పసుపుని, కొంచెం కుంకుమను వేయండి. వీలైతే మీ దగ్గర చందనము నుండి తీసిన గంధం ఉంటే గనక ఆ గంధాన్ని కూడా వేయండి. ఒకవేళ లేకపోతే పసుపు కుంకుమను వేయండి. తరువాత ఒక 2 ఉమ్మెత్త కాయలను కూడా వేయండి. మీరు ఉమ్మెత్త చెట్టు నుండి ఉమ్మెత్త కాయలను తీసుకొని రావాలి. ఈ ఉమ్మెత్త కాయలను తీసుకొని రావడానికి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చెట్టు దగ్గర చెట్టుకి ఖచ్చితంగా ఒక చెంబడు కానీ 2 చెంబులు కానీ నీరును పోయాలి. నీరును పోసి తేవాలి. ఇలా చేయడం వల్ల మీకు ఎలాంటి దోషాలు పాపాలు తగలవు. ఇక ఇంకా అద్భుతమైన ఫలితం లభిస్తుంది. ఇక మనం ఏదైనా ఒక చెట్టు నుండి కాయను కోయాలి అంటే ఖచ్చితంగా చెట్టు యొక్క ఆశీర్వాదంతోనే కొయ్యాలి. అలాంటప్పుడే పరిహారానికి అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఇక ఉమ్మెత్త కాయలను మీరు ఉమ్మెత్త చెట్టు దగ్గర ఇలా చెప్పుకోవాలి: తల్లి, మేము చేసే ఈ పనిలో అద్భుతమైన ఫలితాలు రావాలి. మేము ఏ పని కోసమై కాయలను కోస్తున్నామో ఆ పనిలో రెట్టింపు విజయాన్ని ఇవ్వు తల్లి అని నమస్కరించుకొని 2 ఉమ్మెత్తు కాయలను కోసుకొని రావాలి. ఈ ఉమ్మెత్త కాయలను కోసుకొని వచ్చిన తర్వాత ఆ ఎరుపు రంగు వస్త్రంలో పసుపు కుంకుమ వేశాం కదా, ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఈ రెండు కాయలను అందులో వేయాలి. అలా వేసిన దానిని ఒక మూటలాగా కట్టాలి. ఆ మూటను mi inti బయట కానీ mi inti లోపల కానీ, mi inti సింహద్వారం ఉంటుంది కదా, సింహద్వారానికి inti బయట కానీ inti లోపల కానీ ఈ మూటను కట్టండి. ఇలా కట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. మీరు inti బయట కట్టినా పర్లేదు, inti లోపల కట్టినా పర్లేదు, ఎలా కట్టినా సరే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా shivaratri లోపు కానీ shivaratri రోజు కానీ ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి ఇంట శివయ్య తాండవం చేస్తాడు. శివయ్య యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఖచ్చితంగా వారు ఏ యొక్క సంకల్పంతో ఈ యొక్క పరిహారాన్ని చేస్తున్నారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా తీరి తీరుతుంది. పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే భక్తి శ్రద్ధ ఖచ్చితంగా అవసరం. ఎంత భక్తితో ఉంటే అంత త్వరగా కోరిక అనేది తీరుతుంది. ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు దూరం అవుతాయి.